క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనము యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదిహేడు నుంచి ముప్పై వరకు. యోహాను ఐదు ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు నేను చదువుతాను, వినండి. ఆయన మనుష్య కుమారుడు కనుక ఆయనకు తీర్పు తీర్పు విధించు అధికారమును కూడా ఇచ్చెను. మీరు ఆశ్చర్యపడవలదు, ఆ గడియ సమీపించుచున్నది. అప్పుడు సమాధులలోని వారు ఆయన స్వరమును విని ఉత్థానులగుదురు. మంచి కార్యములు చేసిన వారు జీవ పునరుద్ధానమును, దుష్ట కార్యములు చేసిన వారు తీర్పు పునరుద్ధానమును పొందుదురు. యేసు ప్రభువుకే ఈ అధికారం, తీర్పు ఒసగే అధికారం ఇవ్వబడి ఉన్నది. తండ్రి దేవునికి కూడా లేదు, యేసు ప్రభువుకే. కాబట్టి ఒకరోజు మీరు నేను యేసు ప్రభు ముందు నిలబడాలి. యేసు ప్రభు ముందు నిలబడినప్పుడు మనం చేసిన ప్రతి కార్యానికి, మాట్లాడిన ప్రతి మాటకి జవాబు ఇవ్వాలి. ఏ విధంగా జీవించాము ఈ లోకములో, ప్రతి దానిని మనము ప్రతిదానికి జవాబు చెప్పాలి. Do you have the courage to stand before the Lord Jesus? యేసు ప్రభు ముందు నిలబడటానికి శక్తి ఉందా? ధైర్యం ఉందా? ఆయన ముందు మనం నిలబడాలంటే ఇప్పుడే మన జీవితాన్ని సరి చేసుకోవాలి. అంత గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన ముందు మనం ఏ విధంగా నిలబడబోతున్నామో? ఈ లోకంలో మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే మనం ఆయన ముందు నిలబడలేము, ఆయన ముఖం చూడలేము, అంత గొప్ప వెలుగు కలిగిన దేవుడిని మనం చూడలేము. ఈ లోకంలో మనము తాగే అలవాటులో సిగరెట్ తాగుతూ ఉండి ఎట్లా మనం దేవుని చూడబోతున్నాము? పాపపు కార్యాల్లో పడిపోతూ ఏ విధంగా దేవుని చూడబోతున్నాము? ఇప్పుడే హృదయ పరివర్తన చెందు. ఇప్పుడే ఇదే సరి అయిన సమయము, ఇదే ఈరోజు సరి అయిన రోజు. మీ మనసును మార్చుకో, మీ జీవితాన్ని మార్చుకో.
అప్పుడు యేసయ్య మన గురించి సంతోషంగా ఉంటారు. మనం దేవుని ముందు నిలబడగలుగుతాం. ఉపదేశకుడు పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము, నరుడు చేసిన పనులు మంచివి కావచ్చును, చెడ్డవి కావచ్చును, కానీ వాని వాని కన్నిటికీ దేవుడు తీర్పు తీర్చును. మనం చేసిన పని మంచిది కావచ్చు, చెడ్డవి కావచ్చు, అన్నిటికీ దేవుడు తీర్పు వసగుతారు. అన్నిటికీ దేవుడు తీర్పు వసగుతారు. పౌలు గారు అంటున్నారండి, పౌలు గారు ఏమని తిమోతికి రాసిన రెండవ లేఖ నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిదిలో, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును ముగించి తిని, విశ్వాసమును నిలుపుకొంటిని. ఇప్పుడు నా కొరకై పందెపు బహుమానము వేచి ఉన్నది. నీతి కిరీటమును నీతిగల న్యాయాధిపతియగు ప్రభువు ఆ రోజున నాకు ప్రసాదించును. ఈ విధంగా పౌలు గారు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. మనం చెప్పగలుగుతున్నామా? నేను మంచి పోరాటం పోరాడి తిని నేనేం చెప్పగలుగుతానా? మనము దేవుడి లోకంలో మనకి జీవితాన్ని ఇచ్చి ఉన్నారు, జీవించటానికి అవకాశం ఇచ్చి ఉన్నారు. కాబట్టి మనం కూడా మంచి పోరాటం పోరాడాలి. మనం కూడా యేసయ్యకి ఇష్ట ప్రకారంగా జీవించాలి. ఒకరోజు దేవుని ముందు మనము సంతోషంగా నిలబడాలి. Praise the Lord, hallelujah, hallelujah. కాబట్టి పౌలు గారి వలె మరియు పాత గ్రంథంలో యోసేపు వలె మనము పరిశుద్ధంగా జీవిస్తాం. దేవుడు మీ అందరినీ మనందరినీ దీవించును కాక. ప్రార్థించుకుందామా? స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, న్యాయాధిపతి యొక్క యేసయ్యా, తీర్పు వసగే ప్రభువా యేసయ్యా, మాకు మాకు పరలోక రాజ్యాన్ని దయచేయండి. తెలుసో తెలియక చేసిన మా తప్పిదములను మన్నించండి యేసయ్యా. మిమ్మల్ని సంతోషపరిచే విధంగా జీవించటానికి మాకు మాకు అభిషేకం ఇవ్వండి, ఆశీర్వదించండి, కాపాడండి యేసయ్యా. నీకే స్తోత్ర వందనాలు. Thank you Jesus. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.